ఛానల్లోకి స్వాగతం. మే చివరి వారంలోపు వృషభ రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ నమ్మక ద్రోహులు మీ చుట్టే తిరుగుతారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే మే చివరి వారంలోపు వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయి, ఏ అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తారు. అలాగే సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వీరికి కొంత మొండితనం పెరిగి నష్టం చేకూరే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అలాగే వృషభ రాశివారు పొగడ్తలకి అస్సలు లొంగరు. ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటం మాత్రమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కూడా వీరికి ఉంటుంది. అయితే మే చివరి వారంలోపు ఈ వృషభ రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారు వారి వ్యాపారాన్ని అభివృద్ధిపరచడానికి, అలాగే వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే మీకు వ్యాపార భాగస్వాములతో అంతకుముందు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. అలాగే వారితో కలిసి నూతన వ్యాపారాలు మొదలు పెట్టగలుగుతారు. లాభాలు అధికంగా వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినియోగదారులను ఆకట్టుకునే మార్పులను మీ యొక్క వ్యాపారంలో తీసుకుని వస్తారు. వినియోగదారులను ఆకర్షించి మీ యొక్క వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తుల విషయంలో చూస్తే ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. అలాగే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ మీకు నచ్చిన ఉద్యోగం దొరకక చాలీ చాలని జీతంతో ఎటువంటి సాటిస్ఫాక్షన్ లేకుండా మీరు ఏదైనా పని చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు నచ్చిన ఉద్యోగం దొరుకుతుంది. పని విషయంలో కావచ్చు, మీరు కోరుకున్న సంస్థ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, ఈ ఉద్యోగం మీకు చాలా సంతృప్తిని ఇవ్వబోతుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు కూడా ఆర్థిక పెరుగుదలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో విభేదాలు కూడా తొలగిపోతాయి. అలాగే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారు. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో సత్ఫలితాలను ఇస్తాయి. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహం కోసం ఎదురుచూసేవారు కూడా ఒక చక్కటి సంబంధాన్ని ఈ సమయంలో మీ ముందుకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ సంబంధం నిశ్చయం కావటం, అతి త్వరలో పెళ్లి జరగటం, ఇటువంటి ఫలితాలు వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు కొంత ఉపశమనాన్ని కూడా పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా మట్టుకు గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే కొంతమంది నమ్మక ద్రోహులు మీ చుట్టే తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మీకు శత్రువులుగా ఉన్నవారు మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు ఇక మిగిలిన అంశాలన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి అనుసారం అది ఏ రూపంలో అయినా కావచ్చు, వస్త్రాల రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, ధన ధాన్యాల రూపంలో కానీ, ఆహారం రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో అయినా మీరు దాన ధర్మాలు చేస్తే దానికి రెట్టింపు ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మీ చివరి వారంలోపు వృషభ రాశి వారికి ఎటువంటి బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.